ఒకరోజు జైకో స్కూల్ నుండి ఇంటికి వస్తుండగా దారిలో అతనికి మెరిసే పెన్ కనిపిస్తుంది. ఆ పెన్ చాలా ఆకర్షణీయంగా మెరుస్తుంది. జైకో దాన్ని తెలుసుకొని ఈ పెన్ పనిచేస్తుందా లేదా అని బుక్ మీద రాస్తాడు. నాకు ఒక పిజ్జా కావాలని రాస్తాడు. ఏమైందో తెలుసా? వెంటనే తన చేతిలోకి వేడి వేడి పిజ్జా వస్తుంది. అప్పుడు జైకో చాలా ఆశ్చర్యపోతాడు. వావ్, ఇది మ్యాజిక్ పెన్ అని. పాడైపోయిన తన ఫ్రెండ్ సైకిల్ కొత్తదిగా రావాలని రాస్తాడు. కొత్తది అవుతుంది. పార్క్లో మొక్కలన్నీ వాడిపోయాయి కదా, అవన్నీ కూడా మంచిగా రావాలని రాస్తాడు. అన్నీ కూడా పచ్చగా అయిపోతాయి. పేద పిల్లలకి మంచి ఆహారం కావాలని రాస్తే మంచి రుచికరమైన భోజనం వస్తుంది. అప్పుడు జైకో మళ్ళీ బుక్లో ఊరంతా మంచుతో నిండిపోవాలని రాస్తాడు. ఊరంతా మంచుతో నిండిపోతుంది. కానీ ఆ చలికి పిల్లలు బాగా ఏడుస్తూ గమనించాడు. వెంటనే బుక్లో మునుపట్లా మారిపోవాలి, మంచంతా పోయి ఎండగా రావాలని రాస్తాడు. ఆ ఘటన తర్వాత జైకోకి ఒక విషయం బాగా అర్థమైంది. పెద్ద శక్తి ఉన్నప్పుడే పెద్ద బాధ్యత కూడా ఉంటుందని. అప్పటి నుంచి మంచి పనులకు మాత్రమే యూజ్ చేస్తున్నారు. Please like and subscribe to my channel. Thank you all.